ఆ దేశపు యువరాజు ఓ రెస్టారెంట్ను సందర్శించారు. అక్కడున్న వారందరికీ సర్ప్రైజ్ ఇచ్చారు. వారందరి బిల్లులు చెల్లించి ఆశ్చర్యంలో ముంచెత్తారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. నెటిజన్లు ఆయనపై ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇంతకీ ఆయన ఎవరు అంటే Dubai crown prince Sheikh Hamdan bin Mohammed bin Rashid Al Maktoum. Sheikh Hamdan bin మక్తూమ్ను ముద్దుగా ఫజా అని పిలుచుకుంటారు. అరబిక్లో సాయం చేసేవాడు అని అర్థం. అబుదాబి యువరాజుతో కలిసి షేక్ హమ్దాన్ స్థానిక మాల్లో ఉన్న ఒక ఖరీదైన రెస్టారెంట్కు వెళ్లారు. ఆయన వెంట కొంతమంది స్నేహితులు, సన్నిహితులు మాత్రమే ఉన్నారు. యువరాజుల రాకను గమనించిన అక్కడున్న వారు ఎంతో సంబరపడ్డారు. ఇందుకు సంబంధించిన వీడియోను ఓ మహిళ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. యువరాజు రాక మరచిపోని అనుభూతిని మిగిల్చిందని ఆమె అన్నారు. రెస్టారెంట్కు వచ్చిన వారి బిల్లులన్నీ ఆయనే చెల్లించినట్లు చెప్పారు. ఆ మొత్తం ఆరు నుంచి ఏడు లక్షల రూపాయల వరకు ఉంటుందని అంచనా. రాజకుటుంబం తీరు అద్భుతమని కొందరు కామెంట్ చేశారు. దాతృత్వంలో తండ్రి షేక్ మహమ్మద్ వారసత్వాన్ని ఆయన కొనసాగిస్తున్నారని చాలామంది పోస్టులు పెడుతున్నారు.